స్వచ్చత హి సేవ 2024 కార్యక్రమం భాగంగా భూపతి స్కూల్ పరిసర ప్రాంతాల్లోని ఎస్ఎన్ కాలనీలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆరు గారు శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే వార్డ్ ఆఫీసర్ సంపత్ గారు, అలాగే ఆర్పి విజయశ్రీ గారు, అలాగే స్కూల్ ప్రిన్సిపల్ నగిరెడ్డి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఆదిలక్ష్మి గారు, మాలతి గారు, మిగతా స్టాఫ్ అందరికీ కూడా, అలాగే మిగతా మున్సిపల్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అలాగే పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మన పరిసరాలు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి, మన ఇంటితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి లేన్స్ కావచ్చు, అలాగే మన నగరంలో ఉన్నటువంటి ప్రతి స్థలం కావచ్చు, ఎంత క్లీన్గా ఉంచుకుంటే, ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే అంత ఆరోగ్యరహితమైనటువంటి భారతదేశాన్ని నిర్మించేటువంటి విధంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక డస్ట్ పక్కన పడేసి మనం దాని పక్కనే తిరుగుతుంటే దాని పక్కన ఉంటాయి, రకరకాల ఈగలు ఉంటాయి, రకరకాల పురుగులు వచ్చి మనల్నే కుడుతుంటాయి. దానివల్ల ఏమవుతుంది? మన ఆరోగ్యం పాడవుతుంది. మన ఆరోగ్యం పాడైంది అని చెప్పి అంటే భారతదేశం వెనకబడుతుందనే అర్థం. ప్రతి పౌరుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడే, ప్రతి పౌరుడు ఆరోగ్య భారతాన్ని నిర్మించినప్పుడే ఈ దేశం ముందుకెళ్తుంది, ప్రపంచ దేశాలతో పోటీ పడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రపంచ దేశాలతో ఇప్పటికే పోటీ పడతా ఉన్నాం. గౌరవ ప్రధానమంత్రులు శ్రీ మోడీ గారు, నరేంద్ర మోడీ గారు చాలా అద్భుతమైనటువంటి పనితీరును కనబరుస్తూ ఉన్నారు. మన దేశం ఇప్పటికే చాలా దేశాల్లో కూడా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఆ యొక్క కార్యక్రమంలో మన పీర్జాదిగూడ కార్పొరేషన్ నుంచి కూడా, మన ప్రాంతం నుంచి కూడా మనం కూడా భాగస్వామ్యమై ఈ యొక్క దేశాన్ని పరిరక్షించేటువంటి కార్యక్రమంలో మనం కూడా ముందు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరున కృతజ్ఞతలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. Thank you.
తీసుకో, రెడీగా ప్లెడ్జ్ తీసుకో. ఇక రౌండ్ చెప్పి ఇంకా
ముందుకు
సర్కిల్ చెప్పి
ఇంకో పక్క, ఇంకో పక్క.
రౌండ్ చేయి.
కొంచెం రౌండ్ కూడా
సర్కిల్, సర్కిల్ మేడం, సర్కిల్ ఇట్లా సర్కిల్. ఇట్లా అమ్మా, ఇట్లా.
రౌండ్. అటు బండిది అటన్నా పో, అటు పో.
బండి బయటి బండి బయటికి.
అటు కొంచెం బండిది అటు.
ఆగండి, ఎక్కడ ఆగండి.
ఆగు.
ఇట్లా ఆగండి. ఉన్నాయి ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ఉన్నాయి మేడం.
చుట్టూ
మీరు చెప్తారా మాలతికి అన్న?
సంపత్ చెప్పు.
మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన, అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతకు బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారం 2 గంటలు స్వచ్ఛందంగా పనిచేయటానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం, మా వీధి, మా నగరం మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నేను నమ్ముతున్నాను. దృఢ నమ్మకంతో స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన, నగర నగరాన అంతటా ప్రచారం చేస్తాను. నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో 100 మంది ప్రజలు.
వీడియో తీయాలనా?
కానీ మీరంతా జరుగుతుంది మీ నడు.
అంటే మూవ్ అయ్యేటప్పుడు వీడియో తీయండి. మీరు రండి లక్ష్మి గారు, మీరు రండి, ఆమె తీస్తుంది.
పిల్లలు రాము బాగా మేడం స్లోగన్స్ చెప్పండి. సేవ్ వాటర్, సేవ్ చెప్పండి సార్.
Class.
Say louder.
I'm studying 7th class. My school name is Bhupati High School. I'm
Deepika Gupta 8th.
did it for home
By using cardboard pieces.
By use cardboard pieces, wasted packet pieces. Thank you.
Aradhana from 8th class. Good morning to all. My name is Aradhana. I am from 8th class. Today I did a house.
పాపని video పెట్టాలని వినిపించదు.
I did with the thermocol.
By using thermocol.
By using thermocol, I did a house.
We can do
We can do many more things by using waste material.
many more things by using waste material. Thank you.
Thank you.
ఇంకా మీరు ఏమైనా చెప్పే వాళ్ళు ఉంటే చెప్పండి అమ్మా, సార్లు వాళ్ళు.
వీడియో తీయాలనా?
కానీ మీరంతా జరుగుతుంది మీ నడు.
అంటే మూవ్ అయ్యేటప్పుడు వీడియో తీయండి. మీరు రండి లక్ష్మి గారు, మీరు రండి, ఆమె తీస్తుంది.
పిల్లలు రాము బాగా మేడం స్లోగన్స్ చెప్పండి. సేవ్ వాటర్, సేవ్ చెప్పండి సార్.
కార్నర్లో ఉంది అందరు పిల్లలు అందరు.